హలో, దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. సో ఎవ్రీడే ఏం ప్రసాదం చేసుకోవాలో అయితే ఎవ్రీడే నేను పోస్ట్ చేస్తా. సో ఈరోజు అయితే క్షీరాన్నం అయితే చేసాం. సో దానికోసం అయితే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని దాంట్లో పాలు, అలాగే పాలు మరిగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యం కూడా దాంట్లో వేసుకుని బాగా ఉడకనివ్వాలి. అలా ఉడికిన దాంట్లో కొంచెం బెల్లం స్వీట్నెస్కి తగ్గట్టు వేసుకుని బాగా కలుపుకోవాలి. రైస్ అంతా ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఇంకొక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 3 tables of ghee add చేసుకుని డ్రై ఫ్రూట్స్ అయితే వేగించుకోవాలి బాగా. ఎక్కువ మాడనివ్వకూడదు, మాడితే టేస్ట్ మారిపోతుంది. సో వేగించుకున్న తర్వాత దీన్ని దాంట్లో వేసేసి మొత్తం కలుపుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవడమే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye. Thank you so much.